5,000 కోట్లతో మున్నూరు కాపు ఆర్థిక కార్పొరేషన్ ప్రకటించాలని మున్నూరు కాపు సంక్షేమ సంఘ రాష్ట్ర కార్యదర్శి పోనగంటి మల్లయ్య అన్నారు. స్థానిక మండల కేంద్రంలో మున్నూరు కాపు యువ గర్జన పోస్టర్ను మున్నూరు కాపు జర్నలిస్టుల ఫోరం రాష్ట్ర కార్యదర్శి ఏబూషి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. సందర్భంగా పోనుగంటి మల్లయ్య, సింగిల్ విండో అధ్యక్షులు పోనుగంటి సంపత్, మున్నూరు కాపు సంక్షేమ సంఘం జిల్లా నాయకులు సాయిని రవి, ఆకుల రాజేందర్లు మాట్లాడారు. ఈ నెల 14న karimnagar వి కన్వెన్షన్ హాల్లో ఉదయం 10 గంటలకు మున్నూరు కాపు యువ గర్జన సమావేశం ఉంటుందని, కాబట్టి హుజూరాబాద్ నియోజకవర్గం నుంచి అధిక సంఖ్యలో మున్నూరు కాపు యువత తరలివచ్చి విజయవంతం చేయాలన్నారు. పటేల్ గెజెట్ కోసం పోరాడవలసిన ఆవశ్యకత ఉందన్నారు. మున్నూరు కాపు కార్పొరేషన్కు 5,000 కోట్లు కేటాయిస్తే ఆర్థికంగా వెనుకబడినటువంటి కుల బాంధవుల పిల్లల చదువులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. మున్నూరు కాపులు ఐకమత్యంతో ఉండి తమ హక్కులను సాధించుకోవాలన్నారు. సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, విద్య, ఉద్యోగపరంగా వెనుకబడిపోయామని ఆవేదన వ్యక్తం చేశారు. అన్ని రాజకీయ పార్టీలలో రాజకీయంగా మున్నూరు కాపులకు సంఖ్యాపరంగా రిజర్వేషన్ కల్పిస్తూ సముచిత స్థానం కల్పించాలని డిమాండ్ చేశారు.
4వ తారీఖు ఆదివారము karimnagar హెడ్ క్వార్టర్లో వి కన్వెన్షన్లో మరి యూత్ పటేల్ ఫోర్సు ఓ ఏడాది గడిచిన సందర్భంగా మరి గౌరవనీయులు పెద్దలు కీర్తిశేషులు మాజీ శాసనసభ్యులు బొమ్మ వెంకన్న గారి విగ్రహం నుండి మరి యూత్ కాపు బిడ్డలందరూ, కాపు యువకులందరూ కూడా మరి అక్కడికి వెళ్ళి ర్యాలీగా వి కన్వెన్షన్ వరకు వచ్చి మరి ఒక గొప్ప కార్యక్రమం పెద్ద ఎత్తున మరి ఈ యూత్ ఫోర్స్ ఆ ఆధ్వర్యంలో మరి కార్యక్రమాన్ని అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి దాని ఉద్దేశం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం అంతా కూడా మరి జిల్లాల వారీగా, మండలాల వారీగా, గ్రామాల వారీగా కూడా మరి పటేల్ యూత్ సభ్యులు వారు ఈ యొక్క సంఘ ఐక్యత కొరకు మేము కూడా పనిచేయాలనే ఉద్దేశంతో.